హాయ్ హలో నమస్తే ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే మా ఇంట్లో గోరుచిక్కుడుకాయ కూర అండ్ జొన్న రొట్టె. సో ఈరోజు ఇంకా ఈ వీడియో చూసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని గట్టిగా నొక్కండి, గట్టిగా ఒక లైక్ వేసుకోండి. Thank you. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంక ఇక్కడైతే మా వారు తినే వీడియో అయితే నేను ముందట కొంచెం యాడ్ చేసిన చూడండి. అండ్ ఇప్పుడు మనం ఇంకా జొన్న రొట్టె ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కర్రీ అయితే ప్రొద్దున మా పిల్లల కోసము టిఫిన్కి చేసిన కదా, లంచ్కి అంటే స్కూల్ బాక్సెస్కి చేసిన కదా, అదే అనమాట గోచిక్కుడుకాయ కర్రీ. సో ఇంకా మన వీడియోలో అయితే చూడండి, ఈరోజు జొన్న రొట్టెని ఓన్లీ నేను చేసింది వీడియో, కర్రీ అయితే ఏం వీడియో పెట్టలేదులేండి.
ఈరోజు అయితే మా ఇంట్లో జొన్న రొట్టె గోరుచిక్కుడుకాయ కర్రీ. సో రొట్టె నేను ఎట్లా చేసుకుంటానని చూడండి మీరు. సో ఇక్కడైతే ఇది మనం పిండి వేడి నీళ్ళు పెట్టి నేను వేడి నీళ్ళు పెట్టి పిండి తుప్పుకున్నా నేను. సో మళ్ళీ నెక్స్ట్ టైం నేను వాటర్ పెట్టిన దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే క్లిప్ మిస్ అయింది. సో ఇక్కడైతే మనం ఇంకా చూడండి పిండిని మంచిగా మెత్తగా పిసుక్కోవాలి మనం. సో ఇంక ఇక్కడైతే కింద చేస్తున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే నేను క్లీన్ గా చేసుకొని మంచిగా చేయి ఆడుతుందండి కిందనే, పైన అయితే ఎక్కువ ఆడది నాకు, ప్లేట్లు అయితే ఎక్కువ ఆడది నాకు, అందుకని నేను ఇట్లానే చేసుకుంటా. చూడండి, తెలంగాణలో జొన్న రొట్టె అంటే చాలా ఫేమస్. షుగర్ పేషెంట్సే కాదండి, నార్మల్ ఎవరైనా తినొచ్చు. మా చిన్నప్పుడైతే మా అమ్మ బాగా చేసేది, బాగా తినేవాళ్ళం. సో చూడండి ఇక్కడ చేసుకోండి మనం మంచి ఇక్కడ చూడండి. సో ఇక్కడైతే మనం ఒకటి చేసుకున్నాం అనమాట. ఇది ఇట్లా అగ్గికి సమర్పించిన తర్వాత మనం వేసుకోవాలి. సో ఇదైతే కంప్లీట్ చేసుకుందాం ఫస్ట్. చూసారా, ఓ జొన్న రొట్టె చేయడం పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, కొంచెం తెలివిగా చేస్తే వచ్చేస్తుంది. గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. మనకి ఎంత మనం అప్పాలు చేసినప్పుడు పిండి ఉప్పుకుంటాం కదండి, సో అట్లనే అనమాట. నాకు గాజులు ఉండి కొంచెం ఇబ్బంది అవుతుంది, నిన్న అటు గుడికి వెళ్ళినాం కదా, సో అట్లనే ఉన్నాయి అనమాట. ఈవినింగ్ అయింది ఇంకా ఏం చేయాలని తీయలేదు.
ముందు ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మంచిగా వస్తుంది, కానీ పెద్ద రబ్బర్ బ్యాండ్స్ లేవు నా దగ్గర, సో ఇంకా నేను వేసుకోలేదు. సో చూసిర్రు కదా ఎంత మంచిగా వచ్చింది మన రొట్టె. ఇదన్నమాట. ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో కొంచెం రొట్టె మనకు అంత మంచిగా వస్తుంది. చూసిరా ఎక్కడన్నా పగుళ్ళు వస్తున్నాయా, ఎంత నీట్గా వచ్చింది ఇట్లా. సో దీన్ని ఏం చేయాలంటే మనము ఇట్లా వేసుకోవాలి, ఇట్లా అనుకోవాలి, మధ్యలో ఫింగర్ మధ్యలో పెట్టేసి ఇగో ఇట్లా అయ్యో ఇట్లా అనుకుంటే మనకు మధ్యలో ఉన్న పిండి అంతా సైడ్లోకి వచ్చేస్తుంది, ఈవెన్గా వస్తుంది అనమాట బిల్ల. ఈ బిల్ల ఈవెన్గా వచ్చిందంటే మనకు రొట్టె కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇట్లా పిండి వేసుకోవాలి అతుక్కోకుండా. చూడండి వన్ ఇక్కడ టూ సార్ రొట్టె చెక్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చింది. సో ఫోర్ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవడమే. పిండి మంచిగా ఉప్పుకోవాలండి వేడి నీళ్ళల్లో. మనం పిండి మంచిగా ఉప్పినామనుకో సూపర్ రొట్టె వస్తుంది మనకి. హెల్త్కి హెల్త్, వెల్త్కు వెల్త్ కదా. ఎంత మంచిదో రొట్టె. టైం కుదరక డైలీ చేసుకోం మనం, కానీ ఎక్కడ అండి పిల్లలు చిన్నగా, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, మార్నింగ్, లంచ్, ఇంకా దానికి ఏ టైం సరిపోతుంది, అలసట వచ్చేస్తుంది ఇంకా వాళ్ళకి చేసే వరకు. సో అప్పుడప్పుడు కొంచెం ఫ్రీ దొరికినప్పుడు ఏవైనా ఇట్లా కర్రీస్ ఉన్నప్పుడు చేసుకోండి, బాగుంటది. గట్టి కర్రీస్ పప్పులకు కూడా బాగుంటది. కానీ ఇట్లా మనకు ఫ్రై కర్రీస్ గోరుచిక్కుడుగా చేసిన పిల్లలకు ప్రొద్దున నేను అదే ఉందన్నమాట. సో మా వారికి అయితే వేడి వేడిగా జొన్న రొట్టె చేసిస్తున్నాను నేను. చూడండి జాగ్రత్తగా కాల్చుకోండి. ఇంకా ఆల్మోస్ట్ మనకు వేడి నీళ్ళలో పిండి వేసేస్తాం కాబట్టి పెద్దగా అవసరం లేదు. సో చూసిరా ఎట్లా వచ్చింది మన జొన్న రొట్టె, సూపర్ కదా. సో ఇదైతే ఫస్ట్ ఇది మనం అగ్గికి వేసేసినాం ఇది ఇట్లా. సో ఇది ఇంకా మనం తినొచ్చు. ఇంకెక్కడెక్కడ కొంచెం మెత్తగా అనిపిస్తుందో అక్కడ చక్కగా కాల్చుకోండి. సో డన్ అవర్ రోటీ. చూసిరా, ఫస్ట్ కర్రీ రొట్టె వేయద్దు కాబట్టి ఫస్ట్ నేను ఇక్కడ కర్రీ వేస్తున్నా చూడండి. మా వారికి రొట్టె కర్రీ వేసిన కదా. సో వేడి వేడి రొట్టె ఎట్లా పొంగుతుంది చూసిరా, ఇక్కడ చూడండి. ఇగో ఇగో చూసిరా ఎట్లా పొంగుతుంది, సూపర్ రొట్టె అబ్బా, హెల్దీ డిష్. రొట్టె కావాలా నాయనా? చూడండి ఎంత బాగుంది. సో దీనికి మా వారికి కీరా కూడా కట్ ఒక నెయ్యి చుక్క వేసుకుంటే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అంత నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మరగ్గాచుకోవాలి నీళ్ళను.
మరగ కాచుకొని పిండి ఉప్పుకోవాలి. ఉప్పుకొని ఒక టూ త్రీ మినిట్స్ అట్లనే పెట్టేసినామంటే పిండి మంచిగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత ఇంకా తీసి మనము దాన్ని ఇట్లా నలుసుకోవాలన్నమాట. మంచిగా ఇట్లా నలుచుకుంటే చూపిస్తాను నేను ఇంకో నెక్స్ట్ నలిసేది. సో ఇదైతే రొట్టె అయింది. దీన్ని మనం పెంక మీద వేసేసుకుందాం. చూడండి, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి దీన్ని. ఇట్లా ఫోర్ సైడ్స్ ఫస్ట్ ఓపెన్ చేసుకున్నాం అనుకోండి. ఇది చూసిరా ఎంత బాగా వచ్చింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఇవి చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, సో దీన్ని కొంచెం తీసుకొని ఇట్లా చల్లుకొని ఇట్లా చేసుకోవాలి. ఎందుకంటే మనం చేయడానికి పిండి వేసుకుంటాం కదా, సో ఆ పిండితో పిండి ఉండి కొంచెం పేలినట్టు పేలినట్టు వస్తుంది. అట్లా రాకుండా మనం ఇట్లా చేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తుంది అనమాట. జొన్న రొట్టె తెలంగాణలో చాలా ఫేమస్ అంటారు. నాన్ వెజ్ కర్రీస్లో, వెజ్ కర్రీస్లో చాలా బాగుంటది. మీరు ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. షుగర్ పేషెంట్స్ అయితే రెగ్యులర్గా తింటూ ఉంటారు. సో వాళ్ళే కాదు ఎవరైనా తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది కదా. అప్పటోళ్ళు అయితే రెగ్యులర్గా మార్నింగ్ లేచిన నుంచి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టెనే తినేవాళ్ళంట. మనకు వచ్చేసరికి ఇంకా బద్ధకం ఎక్కువైపోయింది, మనం చేసుకోవట్లేదు. కానీ నిజంగా అసలు. సో చూడండి, ఇక్కడ ఈ రొట్టె అయితే వేసేసినాం కదా, ఇక్కడ మనం పిండి మీకు నలిసేది చూపిస్తాను నేను. సో ఇంత తీసుకున్నాం కదా, ఇక్కడ నలుస్తున్నాను ఏం అనుకోకండి, ఎందుకంటే ఇక్కడనే నాకు కంఫర్ట్ ఉంటుంది. ఇక ప్లేట్లో వేసినా కూడా అయితే స్లిప్ అవుతుంది అనమాట, కంఫర్ట్ ఉండదు. మనం దీన్ని మంచిగా నలుసుకోవాలి పిండిని. ఎంత నలుస్తే మనకు రొట్టె అంత బాగా వస్తుంది. చూడండి, వేడి ఉంది కదా, కొంచెం తడిని చల్లటి నీళ్ళు అద్దుకుంటూ మనం ఇట్లా చేసుకోవాలి. రొట్టె పెంకకు మాత్రం మనం పెంక వేసినప్పుడు రొట్టె ఇది ఈ హై ప్లేన్లోనే ఉండాలి. పెంక మంచి వేడి ఉంటేనే మనకు రొట్టె మంచిగా కాలుతుంది. సో చూడండి పిండి నేను ఇట్లా చేస్తున్నా అనేది చూడండి, ఇట్లా చేసుకోవాలి. పిండి ఇట్లా సాగాలన్నమాట మనకు చేస్తుంటే. సో చూడండి ఇట్లా సాగాలి, ఇట్లా సాగితేనే మనకు రొట్టె మంచిగా వస్తుంది. చూసిరా, ఇట్లా నాకు గాజులు ఉన్నాయి కాబట్టి ఇంకా పైదాకా నేను అంటలేను, ఓన్లీ కిందికి అంటున్నా. ఇంకా మంచిగా ఇట్లా సాగితే మనకు రొట్టె అనేది పగిలిపోకుండా చక్కగా అందంగా వస్తుంది. చూడండి, ఇక్కడ మనకు రొట్టె కాలినట్టు తెలవాలి అంటే చూసిరా, ఇగో ఇది కొంచెం ఉంది కదా, సో ఇది కూడా మనకు డ్రై అయిపోవాలి. పైన మొత్తం డ్రై అయింది అంటే మనకు కింద కాలినట్టే రొట్టె. ఇంకా తీసి మనం రివర్స్ చేసుకుందాం. సో చూడండి ఇట్లా సరాతం ఉంటది కదా, దీన్ని ఫస్ట్ చల్లటి నీళ్ళలో పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఫస్ట్ ఇట్లా ఫోర్ సైడ్స్ ఇట్లా చేసుకోవాలి. ఇక్కడ నతుక్కుంటే అది చక్కగా వచ్చేస్తుంది. అని చూసిరా, సూపర్ కదా. సో ఇట్లా రావాలన్నమాట, కరెక్ట్ అనమాట ఇది రావడం. సో చూడండి, ఇంకా నెక్స్ట్ ఆ సైడ్ మనం మర్రేసినాం కదా, సో ఆ సైడ్ మంచిగా కాలుతుంది అనమాట. సో అది కాలుతూ ఉంటే మనం ఇక్కడ పిండి నలపడం అయిపోయింది కదా, సో ఇట్లా చేసుకోవాలి. చూసిరా మన రొట్టె ఎట్లా వంగుతుంది, ఇగో వేడి వేడి బుడగల్లాగా వస్తుంది చూసిరా రొట్టె సూపర్ వచ్చినట్టు అనమాట. లోపల పిండి కూడా పచ్చిగా లేకుండా ఇగో ఈ పొంగు చూసిరా, ఇగో ఇట్లా వస్తుంది అనమాట. ఇది కొంచెం నేను వేసేటప్పుడు పక్కన పడింది, సో అందుకని అట్లా అయింది. సో చూడండి, చూసిరా అంటే లోపల దాకా ఉడికినట్టే మనకు రొట్టె. వేడి వేడి రొట్టె ఏ కర్రీతో పప్పుతో ఏ దాంతో తిన్నా చాలా టేస్ట్ వస్తుంది అండి. ట్రై చేయండి మీరు, బాగుంటది. మా వారైతే తింటున్నారు చూడండి గోరుచిక్కుడుకాయ కర్రీ.
మీకోసమే ఫస్ట్.
చూసిరా, కీరా తీసుకో, ఆనియన్ తీసుకో. కీరా it's good for health, onion కూడా గుడ్ ఫర్ హెల్త్. మన డే డైట్లో ఒక పూట అయినా కూడా ఆనియన్ కీరా యాడ్ చేసుకోవడం చాలా బాగుంటుంది, యాడ్ చేసుకోండి. ఎట్లుందండి జొన్న రొట్టె బాగుందా వేడివేడిగా? గోరుచిక్కుడుకాయ కర్రీ బాగుందా?
Hi friends, hi friends, my YouTube channel family members, brothers and sisters అందరికీ హాయ్. మీది బ్రేక్ఫాస్ట్ అయిందా? నాదైతే జొన్న రొట్టెతోటి బ్రేక్ఫాస్ట్ సూపర్.
ఆ హెల్దీ బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టె గోరుచిక్కుడే కాంబినేషన్.
మీరు కూడా మీ జొన్న
జొన్న రొట్టె రాని వాళ్ళంటే ఎవరు లేరు ఈ రోజుల్లో, అందరు చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం స్టైల్ ఉంటది అంతే. అంటే కొందరు పీట మీద చేస్తారు, కొందరు అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. చిన్న చపాతీలా కూడా బెలాంచుకుంటారు. సో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నైంటీ పర్సెంట్ పీపుల్కి జొన్న రొట్టె అనేది వస్తుంది, రాని వాళ్ళంటే ఎవరు లేరు. కాకపోతే కొంచెం పర్ఫెక్ట్ రాకపోవడం, కొంచెం పర్ఫెక్ట్ రావడం అంతే తేడా. కానీ మ్యాక్సిమం పీపుల్కి అయితే జొన్న రొట్టె అనేది వస్తుంది. మన తెలంగాణలో అయితే జొన్న రొట్టె అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరండి, చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ ఎన్ని చేసేదో, కట్టెల పొయ్యి మీద చేసేది, చుట్టూ పొయ్యి చుట్టూ అన్ని రొట్టెలే పరిచేది. మళ్ళీ ఎంత లావు తెలుసా, ఫింగర్తో మనం ఇట్లా అంటే అందులో సుట్ట పడేది, అంత లావు చేసేది. సో మనం ఇంత సన్నగా చేసుకున్నా కూడా ఒక్కటి తినేసరికి అబ్బా అనిపిస్తుంది. మా మామయ్య వాళ్ళు అయితే అలాంటి ఒక త్రీ టు ఫోర్ రొట్టెలు తినేవాళ్ళు. నిజంగా పొలాల పని చేసేవాళ్ళు కదా, సో అది వాళ్ళకి స్ట్రాంగ్ ఉంచేది అనమాట. నిజంగా అంతా తినేవాళ్ళు. అండ్ మధ్యాహ్నంకి ఇంకా ఫుడ్ లేదంటే రొట్టెనే ఒక టవల్లో కట్టుకొని ఇంకా భుజానికి అట్లా వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. నిజంగా మా అమ్మమ్మ చాలా చనిపోయే వరకు కూడా చాలా స్ట్రాంగ్ ఉండే. వాళ్ళ సీక్రెట్ ఇదే కావచ్చు మేబీ, హెల్దీ ఫుడ్, ఆయిల్ తక్కువ వేసి కూరలు వండుకోవడము, అన్నీ ఉడికించేసి పైనుంచి కొంచెం ఆయిల్ వేసేయడము, అట్లనే చేస్తుండే మా అమ్మమ్మ. కొన్ని నేను కూడా మా అమ్మమ్మ స్టైల్లో చేయడానికి ట్రై చేస్తాను, మీకు వీడియోస్ కంపల్సరీ అప్లోడ్ చేస్తాను నేను. సో చూడండి. సో మా వారైతే ఇక్కడ ఇంకా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చూడండి ఆల్మోస్ట్ హాఫ్ కంప్లీట్ చేసేసి వేడి వేడి రొట్టె.
సూపర్ వేడి వేడి రొట్టె.
ఇంకా దీని తర్వాత పాయసం ఉంది, వేడి వేడి పాలు వేసి ఇస్తా, కొంచెం పాయసం కూడా తినేస్తారు. మార్నింగ్ కొంచెం హెవీగా తినచ్చు, తప్పులేదు. లంచ్ కొంచెం మిడిల్గా తినచ్చు, డిన్నర్ లైట్గా తినొచ్చు కదా. సో మా వారైతే ఫుల్గా కుమ్మేస్తున్నారు ఇంకా.